వారు ప్రార్థన చేసు, కొన్ని ఆతిథ్య మర్యాద చేసు, కొంతమందికి కొద్దిగా సహాయం చేసు, కానీ వారి జీవితంలో చాలాసారి తప్పిపోవడం. ప్రార్థన ఉన్నాయి, చారిటీ చేయడానికైనా, సహాయం చేయడానికైనా, కాಣಿక చేయడానికైనా వారు చేసనున్నాయి. కానీ వారి జీవితములో అప్పుడప్పుడు తప్పిపోతాయి, ఏదైనా పొరపాటు, ఏదైనా కష్టమైన పరిస్థితి. కారణమేమి? కారణము మన దేవుని వాక్యం చదివినప్పుడు యేసుప్రభు కాలములో యేసుప్రభు దగ్గరికి వచ్చి పరిసయ్యులు యేసుప్రభుతో ఒక సందేహం అడిగారు. ఒక ఊర్లో ఒక మనిషి, ఆయన ఒక అమ్మాయిని వివాహం చేశారు. పిల్లలు పుట్టకుండా ఆ అబ్బాయి చనిపోయింది. ధర్మశాస్త్ర ప్రకారము పిల్లలు పుట్టలేదా పరిస్థితులు, భర్త చనిపోయినా భర్త తమ్ముడు ఆమెను వివాహం చేసి పిల్లలు పుట్టాలి. భర్త తమ్ముడు వివాహం చేశారు, ఆయనకి ఆయన ద్వారా పిల్లలు పుట్టలేదు, ఆ తమ్ముడు చనిపోయింది. అది కింద ఉన్న తమ్ముడు వివాహం చేశారు, ఆయన చనిపోయింది. అలాగే ఏడుగురు ఆమెను వివాహం చేశారు, ఏడుగురు దారేం పిల్లలు పుట్టలేదు. చివరు ఆ స్త్రీ చనిపోయింది. పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు ఆమె ఈ ఏడుగురు ఎవరికి భారీగా నిలబడు? యేసు ప్రభు దగ్గర సందేహం అడిగి, భూమిలో ఉన్నప్పుడు ఏడుగురికి భార్య, పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు ఎవరికి భార్యగా నిలబడు? అప్పుడు యేసు ప్రభు చెప్పిన ఒక మాట ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయం ఆ చదువు.
అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు.
ఆ యేసు వారితో చెప్పిన, వారు అడిగిన సమస్యలకు పరిహారం మీ లేఖనము గాని దేవుని శక్తి గాని ఎరుగగా మీ పొరపాటు మీ జీవితములో మీ తప్పిపోవడానికి కారణం. ప్రతి ఒక్కరి జీవితములో జరిగిన విషయం ఇదే. ఆదివారం చర్చికి వెళ్తారు, ఉపవాస ప్రార్థన ఉపవాస ప్రార్థనకి వెళ్తారు, పాటలు పాడుతారు, ప్రార్థన చేస్తారు, కాణికైనా ఏదైనా అటు ఇటు అన్ని చేస్తారు. కానీ వారు అప్పుడప్పుడు తప్పిపోతాయి. ఒక చిన్న విషయం జరిగిన వారు స్వభావం మారిపోతాయి.
ఏదైనా పెద్దది కాదు, ఒక చిన్న శోధన అయినా చిన్న సమస్యలైన వచ్చినా వారికి సందేహము, వారు తప్పిపోవడానికి కారణం. యేసు ప్రభు చెప్పిన విషయము మీలో పొరపాటు జరగడానికి, తప్పు జరగడానికి కారణం లేఖనము కానీ దేవుని శక్తి కానీ మీ ఎరుగక. అప్పుడు చర్చికి వెళ్ళినది మంచిది, పాటలు పాడిన ప్రార్థన చేసిన అన్ని మంచిది, కాಣಿక అయినా దశభాగమైన చారిటీ అయినా ఏదైనా చేసినా మంచిది. కానీ మీ జీవితం స్థిరముగా బలముగా దేవుని సన్నిధిలో ఎటువంటి వాతావరణం జరిగినా, ఎటువంటి శోధన జరిగినా, ఏ పోరాటం వచ్చినా ధైర్యముగా నిలబడానికి మీకు ఆధారముగా ఉన్న రెండు స్తంభం. ఒక ఇల్లు కట్టినప్పుడు నాలుగు స్తంభం ఉండాలి, నాలుగు ఫిల్లర్ ఉండాలి, నాలుగు ఆరు ఎనిమిది ఏదైనా ఫిల్లర్. అలాగనే ఒక క్రైస్తవుడు తప్పిపోకుండా, పొరపాటు జరగకుండా స్థిరముగా బలముగా దేవుని బిడ్డగా బ్రతకడానికి ఆధారం మొట్టమొదటిగా లేఖనం తెలుసుకోవాలి, దేవుని వాక్యం తెలుసుకోవాలి. దేవుని వాక్యము తెలియలేదా? పరిశీలిదు దేవుని ధర్మశాస్త్రము ఎప్పుడైనా చదివినా ఈ మాట వారు పలకలేదు. ఈ విషయములో పేతురు కొద్దిగా డీటెయిల్గా చెప్పారు. యూదా పత్రికలు యూదా ఈ విషయము రాశారు. యేసు ప్రభు చెప్పిన ఒకే ఒక మాట, ఇంకా వారికి వివాహము లేదు, వారందరూ దేవదూతల వలనే పరలోక రాజ్యములు నివసించును. పరలోక రాజ్యములు చనిపోయిన తర్వాత ఇష్టమైన అమ్మాయిని తీసుకొని లేదా అబ్బాయిని తీసుకొని వివాహం చేసుకొని పిల్లలు పుట్టి బ్రతికిన పరిస్థితి పరలోక రాజ్యములు లేదు. పరలోక రాజ్యములు దేవదూతలకు సమానముగా వారు బ్రతుకు. భూమిలో దేవుడు వివాహము స్థాపించింది ఆ మనుషులు చాలా తక్కువైన నిమిత్తము వర్ధిల్లు చెయ్యాలి, మనుషులు పుట్టి పెరగాలి, వర్ధిల్లు చెయ్యాలి, భూమి నిండిపోవాలి. అందువలనే దేవుడు వివాహమైన ఆ కార్యక్రమము దేవుడు అరేంజ్ చేసింది. పరలోక రాజ్యములో అది అవసరం లేదు, వారు దేవదూతలకు సమానంగా ఉన్నాయి. కానీ దేవదూతలు వివాహం చేయలేదు, దేవదూతలకు పిల్లలు పుట్టలేదు. అది కాదు యేసు ప్రభు చెప్పింది. ఆ తప్పిపోయిన దూతలు పాపం చేశారు.
ఆదికాండము ఆరో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు వచనం చదివినప్పుడు అక్కడ రాయబడి ఉన్నది, తప్పిపోయిన దేవదూతలు ఆ భూమిలో వచ్చి మనుష్య కుమార్తె అందరూ సౌందర్యం ఉన్నవారు కలిగి చూసి వారిని వివాహం చేసి వారికి పుట్టిన పిల్లలు నెబ్బీలు, రాక్షసులు. అది పరిశుద్ధ గ్రంథములు రాయబడి ఉంది. మీరు తర్వాత చదువుకోవాలి. ఆదికాండము ఆరో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు. అలాగే తప్పిపోయిన ఆ చెడు మార్గములు నడిచిన దేవదూతల్ని అందరినీ దేవుడు ఆ దేవుడు శిక్షించి తీర్పు వరకు నరకములో పెట్టారు. యూదా పత్రిక ఆరు ఏడు వచనం చదివినప్పుడు తప్పిపోయిన వారిని దేవుడు శిక్షించారు. అంధకారములు దేవుడు బంధించి వారిని అక్కడ పెట్టారు. రెండు పేతురు రెండు అధ్యాయం నాలుగు వచనములు ఉన్నాయి. అప్పుడు దూతలు వివాహం చేసి అలాగే భూమిలో వచ్చి వారు అలాగే చేశారు. కానీ పరలోక రాజ్యం అది అవసరం లేదు. పరలోక రాజ్యములు దేవదూతలకు సమానముగా అక్కడ వివాహం లేదు, వివాహం తీసుకోలేదు. అలాంటి పరిస్థితి ఇది జరగడానికి కారణం, ఈ సందేహం అడగడానికి కారణం లేఖనము యేసు ప్రభు చెప్పి లేఖనము గాని దేవుని శక్తి గాని ఎరుగగా మన జీవితములు అప్పుడప్పుడు పొరపాటు జరగడానికి కారణం, చర్చికి వెళ్ళారు, ప్రార్థన చేశారు, కానీ లేఖన భాగం మనకు పూర్తిగా తెలియదా, లేదా దేవుని శక్తి మనకు తెలియగా మన జీవితములు ఇలాగ జరుగు. అందువల్లనే హోషేయ గ్రంథము నాలుగు అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదవండి. హోషేయ నాలుగు అధ్యాయం ఆరో వచనం.
నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. నీవు జ్ఞానము
ఆ అక్కడ చెప్పబడిన విషయం, నా జనులు జ్ఞానము లేని వారుగా నశించిపోతున్నారు. మనకు జ్ఞానం ఉండాలి, నాలెడ్జ్. ఏం విషయం లే, అందుకు మనం లేఖనం ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి నేర్చుకోవాలి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగును. ఎందుకది? సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి, మంచి విశ్వాసిగా నిలవడానికి ఆశ కలిగిన వారికి లేఖనము, పత్రికలు, ఆ దేవుని సంబంధమైన కార్యములు నేర్చుకున్న మంచిది. అప్పుడే వారికి ధైర్యముగా నిలవడానికి సాధ్యం. జ్ఞానము లేని నా ప్రజలు నశించిపోవును. ఏడో వచనం చదివినప్పుడు వారిని వర్ధిల్లు చేసి వారు, ఏడో వచనం ఒకసారి చదవండి.
తమకు కలిమి కలిగిన కొలది వారు నా ఎడల అధిక పాపం చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును.
వారు ఏం చేసినప్పుడు అధికము పాపం చేశారు?
ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వారి జీవితములు వర్ధిల్లు జరుగును, పుట్టి పెరుగును, అధికముగా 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 కొలివి వారి దగ్గర జరుగును.
కలిగి
వారికి మంచి అభివృద్ధి, మంచి కార్యములు చేసినప్పుడు వారు ఇంకా పాపం చేసిన కారణము జ్ఞానము లేదు, నాలెడ్జ్ లేదు, లేఖనము ఎరుగక. పరిసయ్యులతో చెప్పినది శాస్త్రి శాస్త్రి పరిసయ్యుతో యేసు ప్రభు మాట్లాడిన విషయము లేఖనము కానీ దేవుని శక్తి కానీ ఎరుగగా నీవు తప్పిపోవును, పొరపాటు మీ జీవితంలో జరుగును. పది వచనం చదివినప్పుడు ఇంకా కొన్ని ముందుకు వెళ్ళినప్పుడు వారు పది వచనం ఒకసారి ఆ యెహోవా
వారు యెహోవాను లక్ష్య పెట్టుట మానిరి గను యెహోవాను లక్ష్య పెట్టుట మానిరి.
ఆ వారు ఏం చేశారు? యెహోవా లక్ష్య పెట్టుకు మానిరి. వారికి అది సీరియస్ ఏం కాదు. చాలా మంది అలాగనే మందిరములు ఇచ్చినా అలాగనే, ప్రార్థనకి వెళ్ళినా అలాగే, ఏదో ఓరకంగానే వెళ్ళును, తిరిగి వచ్చును. మనము అలాగ కాదు, మనము దేవునితో కూడా నడవాలి. లేఖనము మనం తెలుసుకోవాలి. లేఖనము తెలియలేదా? అందుకే రోమపత్రిక పదిహేను అధ్యాయం నాలుగవ వచనములో రాయబడిన విషయము, ఈ లేఖనము మనకు ఉపదేశము, స్థిరతయు, ఓదార్పు, నిరీక్షణము రావడానికి. చదవండి పదిహేను, రోమపత్రిక పదిహేను నాలుగు.
ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి.
ఈ పత్రికలు, ఈ లేఖనములన్నీ మనకి ఎందుకు దేవుడిచ్చును? బోధయు, ఉపదేశము, స్థిరతయు, ఓదార్పు, నిరీక్షణ, ఇదన్నీ కలుగునట్లు. ఈ పత్రిక ముందు రాయబడిన ఈ లేఖనం వలన, ఈ పత్రిక వలన మనము మంచి ఉపదేశము పొందుకోవాలి, విశ్వాసములు స్థిరపడాలి, మంచి ఓదార్పు కలిగి మనం ఉండాలి, మంచి నిరీక్షణతో మనం బ్రతకాలి. అందుకే ఇదన్నీ రాయబడింది. అందుకు రెండు తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదిహేను పదిహేడు వచనములు చదివినప్పుడు ఈ లేఖనములన్నీ మనకు తప్పు కరెక్ట్ చేయడానికి, మన జీవితములో జరిగిన పొరపాటుకు మంచి మార్పు రావడానికి ఒకసారి లేఖనము ద్వారా శిక్షిస్తారు, పత్రిక ద్వారా, వాక్యము ద్వారా గండిస్తారు, ఓదార్పు, ఇదన్నీ జరగడానికి పత్రిక రాసింది. అప్పుడు లేఖనము మనం తెలియక ఎరుగక మనం తప్పిపోవడానికి కారణం. అలాగనే దేవుని శక్తి ఎరుగక మనము తప్పిపోవడానికి తప్పిపోవడానికి పొరపాటు జరగడానికి రెండు కారణం. ఒకటి, దేవుని వాక్యం తెలియదు. రెండు, దేవుని శక్తియు మనకు తెలియదు. అది మనం అర్థం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములు చదివినప్పుడు చాలా కార్యము. ఒక పేతురు ఉదాహరణము మనము చూసుకున్న, పేతురు యేసు ప్రభుని సిలువ వేయబడిన రాత్రి అక్కడెక్కడ తీసుకొని తీర్పు జరుగును, వాదము జరుగును. ఒక చోట వెళ్ళినప్పుడు బాగా చలియే, లోపల హేరోదావు అంతఃపురములో విస్తారము తీర్పు జరుగును. ఆ సమయములు పేతురు బయటికి బాగా చలి నిమిత్తము కొంతమంది పుల్లలేసుకొని అగ్ని మండించి అక్కడే చలిగాలం నిమిత్తము అక్కడ కూర్చును. అక్కడ కూర్చున్నప్పుడు ఒక యువతి, ఒక స్త్రీ వచ్చి ఈయన భాష, ఈయన మాట, ఈయన లాంగ్వేజ్ చూసిన ఈయన గెలీలియా దేశంలో ఉన్నవారు, ఆయనతో కూడా ఉన్న వ్యక్తి. పేదరుని చూసి ఆమె మాట్లాడినప్పుడు పేదరు ఏం చెప్పింది తెలుసా? నాకు తెలియదు. రెండోసారి చెప్పినప్పుడు నాకు తెలియదు. మూడోసారి చెప్పినప్పుడు పేదరు కేకి వేయడానికి, ఓ బాగా కఠినముగా తిట్టడానికి నాకు తెలియదు, తెలియదు, తెలియదు. ఒక స్త్రీ చెప్పబడినప్పుడు అది వరకు మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతో కూడా కలిసి నడిచిన వ్యక్తి, మంచి పురుషుడు, యేసు ప్రభుని పట్టుకొనడానికి వచ్చినప్పుడు ఖడ్గం తీసి ఒక సైనికుడు కాదు కోసిన వ్యక్తి, ఇప్పుడు ఒక స్త్రీ ముందు మూడుసారి నాకు ఆయన తెలియదు విడిచిపెట్టి చెప్పారు. కానీ కొన్ని రోజు తర్వాత ఏం చేశారు? యేసు ప్రభు పునరుత్థానం పొంది పునరుత్థానం పొంది శిష్యులకు ప్రత్యక్షమై వారితో కూడా నలభై రోజు నడిచి సంఘానికి ప్రాముఖ్యమైన బోధ ఉపదేశం అన్ని చెప్పి వెళ్ళిపోయినప్పుడు ఒక మాట చెప్పింది, యెరూషలేము విడిచిపెట్టగా మీ అందరూ ఇక్కడికి వచ్చి నేను తండ్రి యొద్దకి వెళ్ళి అక్కడ నుండి మీ మిమ్మల్ని బలపరచడానికి, మీకు శక్తి ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడైన ఓ ఆదరణకర్త అయిన దేవుని మీ మీదకి పంపిస్తా. అది వరకు ఆ శక్తి పొందిన వరకు మీ అందరూ యెరూషలేములో ఉండుడి అని చెప్పి వెళ్ళిపోయి పరలోక రాజ్యం వెళ్ళిపోయి భూమిలో పునరుత్థానం పొందిన తర్వాత నలభై రోజు భూమిలో, తర్వాత నలభై రోజు యేసు ప్రభు పరలోక రాజ్యం వెళ్ళిపోయి. అపొస్తలుడు చాలా మంది ఈ మాట ప్రకారము మేడగదిలో కూర్చి ప్రార్థన చేయడానికి ప్రారంభమైంది. ప్రభువా శక్తి పంపించండి త్వరగా. పదివ రోజు అథవా యేసు ప్రభు పునరుత్థానం సమాధి నుండి తిరిగి లేచిన కరెక్ట్ యాభై రోజు, భూమి విడిచిపెట్టి పరలోక రాజ్యం వెళ్ళిపోయిన తర్వాత పది రోజు, అక్కడ టోటల్ యాభై రోజు, భూమిలో నలభై రోజు, మళ్ళీ పరలోకములు ఇప్పుడు పది రోజు, యాభై రోజు. యాభై రోజులు మేడగదులు కూడి వచ్చిన వారి మధ్యకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి, ఆ యాభై రోజు ఎందుకు దిగి వచ్చింది అర్థమైన, పెంతెకోస్తు పండగ పాత నిబంధన కాలములో జరిగింది. పెంతెకోస్తు పండగ, పెంతెకోస్తు మాటకి గ్రీకు మాటకి అర్థం, పెంతెకోస్తు మాటకి అర్థము యాభై రోజు, ఫిఫ్టీ డేస్ ఆ అర్థమే. ఆ కరెక్ట్ పెంతెకోస్తు పండగ దినములో పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చారు. పాతకాలములు జరిగిన నీడ ఇప్పుడు నిజ స్వరూపమై పరిశుద్ధాత్మ దేవుడు కరెక్ట్. ఎందుకు తొమ్మిది రోజులు, వేరే ఏ రోజులు పంపించలేదు? పరిశుద్ధ గ్రంథములు రాయబడిన కార్యములన్నీ అలాగే జరగాలి, అందువలనే. లేదా యేసు ప్రభు వెళ్ళిపోయిన ఆ రోజే పరిశుద్ధాత్మ దేవుని భూమి మీదకి పంపించవచ్చు. కానీ పాత నిబంధనలైన ఎక్కడైనా రాయబడిన లేఖనము ఖచ్చితంగా జరగాలి. అందువలన యేసు ప్రభు పునరుత్థానం పొంది ఎమ్మోసులోనికి వెళ్ళిన ఇద్దరు శిష్యులతో, ఇద్దరితో కూడా ఇద్దరు మనుషులతో కూడా కలిసి నడిచి వారు మాట్లాడి మాట్లాడి వెళ్ళిపోయి, ఓ మీకు తెలియదా, ఒక మంచి వ్యక్తి యేసు ప్రభు, ఒక వ్యక్తి భూమిలో అందరం ఆ కలిసి ఆయన చంపేశారు, అలాగే చేశారు, ఇలాగే చేశారు అని చెప్పి. కానీ యేసు ప్రభు వారితో కూడా నడిచిన వారికి తెలియదు. ఒక మాట పలుకునుంది, నీవు లేఖనములు ఏము తెలియలేకుండా ప్రవక్తగా రాసిన ఆ మాట్లాడిన విషయము నమ్మకంగా ఉన్న వ్యక్తి. అలాగే యేసు ప్రభు వారిని గద్దించినప్పుడు ప్రవక్త చెప్పబడిన మాటలన్నీ ఖచ్చితంగా జరుగు. అలాగే పెంతెకోస్తు దినములో పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినప్పుడు అభిషేకము పొంది బలము పొంది అన్య భాష మాట్లాడడానికి ప్రారంభమైనప్పుడు ఆ రెండవ అధ్యాయం పదిమూడవ వచనములో పదకొండు మందితో కూడా కలిసి లేచి పేతురు సుమారు ఒక యాభై రోజు ముందు లేదా ఒక యాభై మూడు రోజు ముందు చాలా భయం కలిగిన వ్యక్తి ఆత్మశక్తి పొందిన తర్వాత ధైర్యముతో లేచి నిలబడి మాట్లాడడానికి ప్రారంభమైంది. వేరే యోవానున్నే, అది కూడా యాకోబు, చాలా మంది ఉన్నారు. బాకి పదకొండు మంది శిష్యులు ఉన్నాయి, అపొస్తలుడు అక్కడ అందరూ ఉన్నాయి. కానీ ఈ పేదరే అలాగే భయం కలిగి మూడు సారి నాకు తెలియదు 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 అని చెప్పిన పేదరు ఇప్పుడు ధైర్యముగా లేచి మాట్లాడడానికి ప్రారంభమైన కారణం దేవుని శక్తి పొందారు. ధైర్యముగా లేచి నిలబడి మొట్టమొదటిగా ప్రసంగం చేసి మూడు వేలు మంది బాప్తిసం పొంది ఆ రోజే. అప్పుడు దేవుని శక్తి ఎరుగగా, మనం ఎరుగు మాత్రమే కాదు, మనం దేవుని శక్తి పొందుకోవాలి. దేవుని శక్తి పొందుకోవాలి. అప్పుడు మనం తప్పిపోలేదు. ఆధ్యాత్మిక శక్తి, అభిషేకము, ఆత్మ నడిపింపు మన జీవితములు ఉండాలి. అందుకే యేసు ప్రభు చెప్పింది, మీ లేఖనము కానీ దేవుని శక్తి కానీ ఎరుగక మీలో పొరపాటు జరగడానికి కారణం. మన జీవితములో తప్పు, పాపం చేయడానికి, తప్పు చేయడానికి, పొరపాటు జరగడానికి కారణం దేవుని శక్తి మనకు తెలియదు, దేవుని శక్తి మనం పొందలేదు. ప్రతి ఒక్కరూ ఆత్మశక్తి పొందుకోవాలి, అభిషేకం పొందుకోవాలి. దేవుని మాట ప్రకారం అయితే దేవుడు చెప్పింది తెలుసా, ఆ రెండో అధ్యాయములో రాయబడిన విషయము, అంత్య దినములు కడవరి దినములు సమస్త ప్రజల మీదకి నా ఆత్మను కుమరించును. నా మీదకి మీ మీదకి ఆత్మను కుమరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాయి. మీ సిద్ధంగా ఉన్నాయా? దేవునితో ప్రార్థన చేయి, ఆసక్తితో ప్రార్థన చేయి. ప్రభువా నాకు శక్తి కావాలయ్యా, నాకు బలం కావాలయ్యా. ఇంకా చదివినప్పుడు ఇంకా మనం అర్థమవున్న విషయము, వారు నాలుగో అధ్యాయం చదివినప్పుడు నాలుగో అధ్యాయం పదిమూడో వచనం అక్కడే చదువునప్పుడు విషయము, వారు చదువులేని పామరులు, విద్య లేని పామరులు, వారు ధైర్యం చూచగా వారందరూ ఆశ్చర్యం అయిపోయింది. ఈ పేదరు యోవాను ఒక వాళ్ళు చేసిన విషయమే. పేదరు యోవాని, పేదరు భయముతో ఉన్న వ్యక్తి ఒక ఆమె దగ్గర నాకు తెలియదని చెప్పి తిరస్కరించిన వ్యక్తి, వారిని చూసి ఇప్పుడు మిగిలిన వారు ఆశ్చర్యమైపోవడానికి కారణం విద్య లేని పామరులుగా ఉన్నవారు. కానీ వారికి అర్థమైంది, వారు యేసు ప్రభుతో కూడా నడిచిన వ్యక్తి. ఆమేన్. యేసు ప్రభుతో కూడా నడిచినప్పుడు ఇప్పుడు విద్య లేని పామరులైన పేదరు అభిషేకం పొంది శక్తి పొందిన తర్వాత ఆశ్చర్యకరమైన కార్యములు చేస్తారు, ధైర్యముగా నిలబడును. అరెస్ట్ చేసినప్పుడు ఏం చేసింది తెలుసా? ముప్పై ఒకటి వచనం, అరెస్ట్ చేసి క్వశ్చన్ చేసినప్పుడు వెంటనే పరిశుద్ధాత్మ నిండి పేతురు ధైర్యముగా వారితో మాట్లాడును. అదే ఆత్మశక్తి పొందుకోవాలి. దేవుని ఆత్మశక్తి, దేవుని శక్తి మనం ఎరుగగా లేఖనము ఎరుగగా తెలియలేని పరిస్థితులు మనం తప్పిపోవును. అందుకోసము లేఖనము, దేవుని వాక్యము బాగా అనుదినము చదవండి, నేర్చుకోండి, దేవుని శక్తి పొందండి, దేవుని బలం పొందండి, అభిషేకము పొందండి. ఏ పోరాటముల మధ్య ధైర్యముగా నిలబడి సాక్ష్యం చెప్పడానికి, ఆత్మతో నిండిన వారుగా నిలబడడానికి మనకు సాధ్యము. ఈ శక్తి పొంది ముందుకు వెళ్ళడానికి యేసు ప్రభు ఆహ్వానించారు. యేసు ప్రభుతో కూడా మూడున్నర సంవత్సరాలు ఉన్న ప్రజలు అభిషేకము, శక్తి ఆ సమయములో పూర్తిగా పొందలేదు. కానీ అది పరలోకం నుండి తిరిగి రావాలి. అందువలన అది దొరకలేదు. అందుకు యేసు ప్రభు మాట ఇచ్చారు, నన్ను విడిచి యెరూషలేము విడిచిపెట్టి వెళ్ళిపోకుండా ఇక్కడ ఉండు. అలాగే శక్తి పొంది మనము అభిషేకము బలము పొంది దేవుని వాక్యం బాగా ఎరిగి బాగా తెలుసుకొని బాగా నేర్చుకోవాలి. ఎప్పుడు నేర్చుకోవడానికి అవసరం దొరికినా తెరుచుకోవాలి. నేర్చుకుని దేవుని శక్తియు ఎరిగి మంచిగా బలము అభిషేకము పొంది చక్కని సేవ చేయడానికి, మంచి కుటుంబం నయించడానికి, మంచి భర్తగా, మంచి భార్యగా, మంచి పిల్లలుగా, మంచి సహోదరుడి సహోదరుడుగా, తమ్ముడు, అన్నయ్య, ఏ పొజిషన్ అయినా బ్రతకడానికి దేవుని శక్తియు దేవుని వాక్యము బాగా ఎరగాలి. ఎరిగి నేర్చుకుని దేవుని సన్నిధిలో నిలబడానికి ఇచ్చిన మాట ద్వారా ప్రతి ఒక్కరికి దేవుడు బుద్ధియు జ్ఞానము తెలివి ఇచ్చి ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, గొప్ప దేవ, వందనాలు చెల్లిస్తున్నానయ్యా.
ఆమేన్.
ఈ ఉదయకాల సమయంలో మీ శ్రేష్టమైన మాటల ద్వారా ప్రభువా మీ సేవకుని నిలవబెట్టుకుని ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మేము ఇంకా ప్రభువా మీ మీ లేఖనములలో ఉన్నటువంటి శక్తిని నాయనా ప్రభువా మేము అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నామేమో, పొరబడుచున్నామేమో. ఈ దినాన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. అవును తండ్రి, మరి నా జనులు జ్ఞానం లేకయే నశించుచున్నారని మీ వాక్యం సెలవిస్తా ఉంది ప్రభువా. దేవా తండ్రి, మీ లేఖనములన్నీ మేము మీ నిత్య రాజ్యం పైన నిరీక్షణ ఉంచ ఉంచడం కొరకే ప్రభువా మీరు మా కొరకు తండ్రి నాయన మీ లేఖనాలు ఇచ్చి ఉన్నారు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మీ వాక్యాన్ని మరింతగా మేము ధ్యానించి నేర్చుకొని ప్రభువా నాయన సువార్త ప్రకటించుటలో ప్రభువా ముందుకు వెళ్ళే వారంగా ఉన్నట్లు సహాయం చేయండి. వాక్యాన్ని మాకు అందించిన నాయన దైవజనుని జ్ఞాపకం చేసుకోండి. ఆయన పరిచర్యను, వారి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో గూగుల్ మీట్ లో జాయిన్ అయిన ప్రతి వారిని బట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ దినాన ప్రభా వాక్యానుసారంగా జీవించాలని, మీ లేఖనాల్లో ఉన్న శక్తిని ప్రభా మరి ఆ తండ్రి వాటిలో ఉన్నటువంటి నాయన ప్రభావాన్ని తెలుసుకోవాలని ఎంతమంది అయితే ప్రభా తీర్మానించుకొని ప్రభా మరి నాయన నేర్చుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, వారందరినీ మీరు దీవించండి, బలపరచండి. ఈ దినమంతా దినచర్యను మీరు జ్ఞాపకం చేసుకొని మీ నామానికి మహిమకరంగా జీవించే కృప మా అందరికీ దయచేయమని మా ప్రార్థనా విజ్ఞాపనలన్నీ విని ప్రభా మీరు వాటికి జవాబు దయచేయబోతున్నందుకై వందనాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Amen.
Rajesh brother, blessings ఇవ్వండి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.